ఈ రోజు రక్ష స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో శ్రీ కాంత శ్రీనారాయణ గారి నేతృత్వంలో ఈ రోజు అవ్వకబువ కార్యక్రమంలో ప్రతి వృద్ధులకు మరియు నిరుపేదలకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది ఈ సంస్థ నుండి రెండు పద్నాలుగు నుంచి ప్రారంభించి నిరంతరంగా ప్రతి నెల నిరుపేదలకు మరియు వృద్ధులకు వారికి బియ్యం ఇవ్వడం జరుగుతుంది కనీసం యాభై నుంచి వంద మంది లోపు లోపురుపేదలను గుర్తించి వారికి ప్రతి నెల బియ్యం పంచడం జరుగుతుంది ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు రక్ష స్వచ్ఛంద సంస్థ సభ్యులుగా అందరం ఆనందిస్తున్నాం అలాగే మేము ముందు కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది అలాగే సీజన్ సీజనల్ వర్షాకాలంలో ఆయిల్ బాల్స్ వేయడము అలాగే మొక్కలు నాటడము ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతున్నాము జై రక్ష నేడు రక్ష స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు అడ్వకేట్ కాంతి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అబ్బక్ బువ్వ అనే కార్యక్రమంలో భాగంగా ఈ కాలనీ వాసుల్లో నివసిస్తున్న నిరుపేదలకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది ఇందులో భాగంగా గతంలో చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు స్ఫూర్తిగా తీసుకుని ఈ అబ్బక్బువ అనేది ఎన్నో కొన్ని సంవత్సరాలుగా మనము అందిస్తున్నాము అందులో భాగంగానే ఈరోజు ఇరుపేర్లకు బియ్యం పంపిణీ చేయడం జరిగింది భవిష్యత్తులో మరిన్ని సేవలకు మేము ఎల్లప్పుడూ రక్షణ కవచంలా అందరికీ ఉంటామని ఈ సందర్భంగా తెలుపుతున్నాము హింద్